ఒక ఇంట్లో ఒక చిన్న బాబు, వాళ్ళ అమ్మ అందరూ కలిసి ఉండేవారు. వారితో పాటు ఒక ముంగీస కూడా ఉండేది. అమ్మ ఆ ముంగీసను కూడా ఎంతో ప్రేమగా చూసుకునేది. ఒకరోజు అమ్మ ముంగీసతో ఇలా అంటుంది, నేను కూరగాయల కోసం మార్కెట్కు వెళ్ళొస్తాను, నువ్వు బాబును జాగ్రత్తగా చూసుకో అంటుంది. అప్పుడు ముంగీస కూడా సరే అమ్మ అంటుంది. ఉయ్యాలలో బాబును పడుకోబెట్టి అమ్మ కూరగాయల కోసం మార్కెట్కు వెళ్తుంది. అమ్మ తనకు కావలసిన పాలకూర, ఉల్లిగడ్డలు, క్యాబేజీ, క్యారెట్, టమాటా తనకు కావలసిన కూరగాయలన్నీ కొంటూ ఉంటుంది. ఈలోగా ఉయ్యాలలో పడుకోబెట్టిన బాబు దగ్గరికి ఒక పాము వస్తుంది. పాము ఉయ్యాలలో ఉన్న బాబు దగ్గరకు రావడాన్ని ముంగీస గమనిస్తుంది. బాబును ఏమైనా చేస్తుందేమో అనుకుని ముంగీస పాముతో పోరాడుతుంది. ఎలాగైనా పామును చంపేయాలి, లేకపోతే బాబుని ఏమైనా చేస్తుందని భయపడి ముంగీస పాముతో పోరాటం చేస్తుంది. చిట్ట చివరకు ముంగీస పామును చంపేస్తుంది. కూరగాయలన్నీ కొనుక్కొని అమ్మ ఇంటికి వస్తుంది. అమ్మ ఇంటిలోనికి రాగానే ముంగీస నోటిలో రక్తాన్ని చూసి భయపడుతుంది. ఈ ముంగీస ఖచ్చితంగా నా బాబుని ఏదో చేసే ఉంటుంది అని అనుకొని ముంగీసను ఏం జరిగిందని అడగకుండా వెంటనే కర్ర తీసుకొని ముంగీసను కొట్టి కొట్టి చంపుతుంది. తరువాత గదిలోకెళ్ళి చూస్తుంది. ఉయ్యాలలో బాబు క్షేమంగా పడుకొని ఉంటాడు. అక్కడ ఒక చనిపోయిన పామును గమనిస్తుంది అమ్మ. అప్పుడు అమ్మకు అంతా అర్థమవుతుంది. అనవసరంగా ముంగీసను చంపేశానని కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటుంది. అందుకే కోపంలో, ఆవేశంలో ముందు వెనక ఆలోచించకుండా నిర్ణయాలు తీసుకో.